Prajaa T V Telugu news కి స్వాగతం.
ఒక ట్యాంకర్ తిరుగుతుందని అన్నారు అన్నారు ఇందాక. ఇంకొక ట్యాంకర్ తిరిగితే అడ్జస్ట్ అవుతుంది. ఆ విధంగానే మీరు
అవైనా అడ్జస్ట్ అవుతాయి.
నిజమే కదా నేను
ఒక ట్యాంకర్ అయితే చాలు.
ఒక ఏరియా వస్తే ఇంకొక ఏరియాకి రావు. అవి కూడా మీకేమి ఇరవై నలభై బిందెలు
కానీ వేసుకుంటే ఈ పొద్దు వాళ్ళకి ఏందో కారణం ఉండి వాళ్ళు అడిగి పైపు తెచ్చుకుంటే ఆ పైపు నీళ్ళతో పట్టుకుంటారు.
మీకు ఎన్ని రోజుల నుంచి రావడం లేదమ్మా?
ఉగాది పండగ వచ్చి సంవత్సరం అవుతుంది సార్.
డిసెంబర్ కా నుంచి.
అంటే కాదు, ఈ ఊర్లో ట్యాంకర్ ట్యాంకర్
తోలినారు తోలినారు మళ్ళీ తోలలేదు అనకూడదు, తోలినారు తోలుతున్నారు, ఒక ట్యాంకర్ అయితే లేట్ అవుతుంది.
ఉమ్.
మాదిగిళ్ళకి ఉరువే కరువా, వాళ్ళు వాళ్ళకే తోలుతుంటారు.
మీరు ఎవరు ఏం- ఆ- ఆ- అధికారులను అడగలేదమ్మా?
యా అధికారి?
ఎవరు అధికారి?
అధికారి
ఇక్కడ సర్ ఈడ పంచాయత్ సెక్రటరీ.
అధికారి ఎవరంటావా?
పంచాయతీ అంటే ఇంకా నీళ్ళు లేవు, ఇంకా ట్యాంకులు తోలుతున్నాము. ఆ ట్యాంక్ ఈ ఊరందరికీ ఒక ట్యాంక్ అయితే ఎప్పుడైతుంది? ఎప్పుడైతే నీళ్లు లేవు, మా దగ్గర అయితే ఉరువే లేవు పాపం.
నేను ఒకటి అడుగుతానమ్మా, మీరందరూ ఇలాగే ఖాళీ బిందెలు తీసుకొని పెద్ద స్థాయి అధికారి దగ్గర ఎంపీడీఓ దగ్గరికి పోవాలి కదా, అప్పుడు మీకు ఏమైనా సమస్య వస్తుంది కదా, ఆ సమస్య పరిష్కారం చేయొచ్చు కదమ్మా.
ఎవరు
బోర్లే వేపించినారు.
ఎన్ని రోజు ఎన్ని రోజుల నుంచి రాలే? సంవత్సరం నుంచి నీళ్ళు ఎవరు ఏం పట్టించుకోలేదు అధికారులు?
పట్టించుకోలే నీళ్ళు సమస్య.
ఆ, మీరు అధికారుల దగ్గరికి పోలేదా?
ఎవరి దగ్గరికి పోలే.
ఆ, మరి ఎట్లా మీ పరిస్థితి? మీ పరిస్థితి ఎట్లా నీళ్ళు?
తోటల కాడ పోయి
ఆ?
ఒక్కరు చెప్పండి.
ఒకటే మాటే, తాగేకి లేవు, ఫిల్టర్ నీళ్ళు పట్టుకుంటున్నాము. ఆడన బోర్లు ఆడుతా అంటే ఎత్తుకొచ్చుకుంటున్నాము.
మీ పేరు పెద్దమ్మా? ఏం పేరు పెద్దమ్మా?
నా పేరా?
ఎన్ని రోజుల సమస్య?
నారాయణమ్మ.
ఈ సమస్య ఎన్ని రోజులు మీకు? రెండు నెలలు. ఈ ఊర్లో ఏదో ట్యాంకర్ తోలుతున్నారని విన్నాము.
ఊరంతా
రాలే. ఎందుకు రాలే? ఇప్పుడు ఎందుకు ఆపేసినాడు ఆ పిల్లడు? ఇప్పటికని తిప్పుతున్నాడు ఆ పిల్లోనికి కానీ బిల్లులు వేయలే కదా వాళ్ళు. మళ్ళీ మీరందరూ నీళ్లు పట్టుకున్నప్పుడు మీరు కూడా ఆ పిల్లోనికి సపోర్ట్ పోవాలి కదా. బిల్లు లేనిలా వీళ్ళకి ఇస్తే ఇంకో మళ్ళీ బాగా తిప్పుతాడని మీరు కూడా పెట్టాలి కదా, అడగాలి కదమ్మా. మీరు అధికారిని అడగాలి కదా, నిజమే కదా. వాళ్ళకి కానీ డీజిల్కు ఏదైనా రావాలి కదా. ఊరినే తిప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో పోతే మీ ఇంట్లో ఏంటికి పని చేస్తాడు? అందుకే మేము ఇంకో ట్యాంకర్ గురించి కూడా మాట్లాడతాం. అందుకే అమ్మా ఇంకో.